శ్యామల మేడం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
Thank you masters. దివ్యాత్మ స్వరూపులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలండి. ఈ స్టేజీని అలంకరించిన పెద్దలకు, అందరికీ, ఆహుతులకు అందరికీ కూడా నా యొక్క ఆత్మ ప్రణామాలను తెలియజేస్తూ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఒక్కసారి తెలియజేస్తున్నా మాస్టర్స్. జగద్గురువు ఆయన, ఆయన ఏ క్షణము కూడా మనం మర్చిపోకూడదు. అలాగే మనం ఎంతో చక్కగా ఇవాళ శాకాహార ర్యాలీ చేసుకున్నాం. దానికి ముఖ్య కారకుడైన నవీన్ గారికి, అలాగే జిల్లా ప్రెసిడెంట్గా చేసిన మన ఎర్నేని గారికి, రాధా మేడం గారికి, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరము, నా కోరిక ఒక్కటే మాస్టర్స్, ప్రతి ఒక్కళ్ళు మన ఏలూరు అంటే ఎలా ఉండాలంటే మన జిల్లాకు ఆదర్శంగా ఉండాలి అనేది నా కోరిక. ఒక డొనేషన్ రూపంలో కావచ్చు, మాస్టర్స్ రూపంలో కావచ్చు, ఎవరైనా ఎక్కడైనా క్లాసులు పెట్టాలి అంటే ఏలూరు వైపు చూడాలి, డొనేషన్ కావాలంటే మన ఏలూరు వైపు చూడాలి, ఒక ర్యాలీ చేయాలంటే మన ఏలూరు వైపు చూడాలి. అలా ప్రతి విషయంలోనూ మనం అందరం ముందుండాలి, ప్రతి ఒక్కళ్ళం. అలాగే ఏలూరులో అందరూ కూడా వన్నెస్లో ఉండాలి. ఫస్ట్ వన్నెస్లో ఉంటే ఏదైనా సాధ్యమే, అసాధ్యం అన్నది లేనే లేదు. ఈ మానవుడే జీవుడే దేవుడు అని చెప్పారు. దేవుడికి అసాధ్యం ఏదైనా ఉంటుందా? మన భావనే కావాల్సింది. ఏ పనైనా నేను చేయగలను, నేను సాధించగలను అన్న భావనతోటి చేస్తే ప్రతి ఒక్కరము ముందుకెళ్ళగలం. మనం అందరం ఒక్కటే. అది ఇంకా బాగా అర్థం చేసుకోవాలి, ఆచరణాత్మకంగా జీవించాలి. అలాగే మనం పిఎంసికి సపోర్ట్ చేయాలి. మనమందరం మనకి ఈ జిల్లాకి మెగా పిరమిడ్ అయినటువంటి వశిష్ఠ గౌతమికి కూడా సపోర్ట్ చేయాలి, పిఎంసికి సపోర్ట్ చేయాలి. అంతా మనదే, మనది కానిదంటూ ఏది లేదు. పత్రి సార్ ఎలా అయితే మొత్తం అంతా విస్తరించి ఉన్నారు భూప్రపంచం అంతా, అలాగే మనం కూడా, మనకి కూడా సాధ్యమే. పత్రిజీ గారి లాగా ఆయన చేసి చూపించారు. ఆయన బాటలో నడుస్తూ మనం అందరం ఆయనకు ఆదర్శంగా తీసుకుంటూ అద్భుతంగా ముందుకెళ్దాం masters. Thank you, thank you, thank you.